Denduluru BR&D school of నర్సింగ్లో చత్రపతి శివాజీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కళాశాల అధ్యాపకులు మాట్లాడుతూ చత్రపతి శివాజీ 1630 ఫిబ్రవరి 19వ తారీఖున పూణే జిల్లాలో జన్మించారని, శివాజీ తండ్రి షాహాజీ, తల్లి జీజియాబాయి. శివాజీ చిన్నతనం నుండి అనేక కళల్లో నిష్ణాతుడని అన్నారు. ధైర్యవంతుడు మరియు గొరిల్లా యుద్ధవీరుడు. 1674 జూన్ 6న జరిగిన యుద్ధంలో శివాజీ మొఘలులను ఓడించాడని తెలిపారు. శివాజీ మరాఠీ సామ్రాజ్యాన్ని స్థాపించారని, శివాజీ మహారాజ్ పట్టాభిషేకం 1674లో రాయగడలో జరిగిందని, అదే రోజు ఛత్రపతి శివాజీ అనే బిరుదును ప్రదానం చేశారని తెలిపారు. విద్యార్థులు శివాజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. శివాజీ చిత్రపటాలను విద్యార్థులు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ సుబ్బిశెట్టి నూకరాజు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పెట్టడం అనేది ఆవిడ అలవాటు చేసింది. అయితే శివాజీ గారి విషయంలోకి వచ్చినట్లయితే మనము 1674వ సంవత్సరంలో ఆయన జూన్ 6వ తేదీన ఒక యుద్ధం అనేది జరిగింది. ఆ యుద్ధంలో ఆయన మొఘల్ని ఓడించి మరాఠీ సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. మా మరాఠీ యుద్ధ వీరుడుగా కూడా మనం శివాజీ గారిని కొనియాడతాం. అయితే మనకి శివాజీ గారు అనగానే ఛత్రపతి శివాజీ అనేది గుర్తుకొస్తుంది. అసలు ఛత్రపతి అని బిరుదాంకితుడు ఎలా అయ్యాడు అన్న విషయానికి వస్తే 1674లో ఆయన్ని రాయగఢ్లో ఆయనకి పట్టాభిషేకం చేయటం అనేది జరిగింది. ఆ పట్టాభిషేక కార్యక్రమంలోనే ఆయన్ని ఛత్రపతి శివాజీగా కొనియాడటం అనేది, బిరుదు రావటం అనేది జరిగింది. అప్పటి నుంచి ఆయన ఆ ఛత్రపతి శివాజీగా పేరుగాంచారు. అయితే ఈయన దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఆ మరాఠీ యుద్ధవీరుడు కాబట్టి యుద్ధాలు అనేది చాలా అలవోకగా చేయటం అనేది జరిగింది. అంతటికీ కారణం ఏంటి అంటే చిన్నతనం నుంచి తన తల్లి చెప్పినటువంటి ప్రబోధన వల్లే. అయితే తన యొక్క సమర్థత కానివ్వండి, చాకచక్యం కానివ్వండి, ధైర్య సాహసాలు అన్నీ కూడా తల్లిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. కాబట్టి అందరం కూడా ఎదగాలి అంటే ఒక వ్యక్తి అనేది మనకి చాలా మోటివేషనల్గా మనం తీసుకోవాలి. అది ఒక తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, టీచర్ కావచ్చు, మన గైడెన్స్ ఇచ్చేటటువంటి ఏ వ్యక్తి అయినా కావచ్చు. కాబట్టి ఇలాంటి వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు మనం తప్పనిసరిగా తెలుసుకుని వాటిని తప్పనిసరిగా మనం ఫాలో అయినట్లయితే మనం కొంతవరకు అయినా సరే మన జీవితంలో సక్సెస్ సాధిస్తాం. కాబట్టి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన కరస్పాండెంట్ సార్కి నా యొక్క ధన్యవాదాలు.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్ తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటి వరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.